హలో.
వెంకటయ్య గారండి?
అవునండి.
వెంకటాపూరు మేస్త్రి హౌసింగ్ ఎన్ని కడుతున్నావా ఇండ్లు?
హౌసింగ్ దాదాపు ఒక పద్దెనిమిది దాటినాయి
నేను పద్దెనిమిది ఇండ్లు. నేను పెద్ద సార్నయ్యా, బిల్లులు ఇచ్చే పెద్ద సార్ను.
సార్. సార్ సార్ అదే పద్దెనిమిది దాటినాయి సార్.
పద్దెనిమిది కడుతున్నావు, కనీసం సార్ను కలుస్తా అనేది బుద్ధి జ్ఞానం అనేది ఏమన్నా ఉన్నదా నీకు?
సార్ నాకు అవి తెలియదు కదా సార్.
మరి తెలియకపోతే నన్ను తెలుసుకోవాలి. పెద్ద సార్ వస్తుండు నవ్వుతాను నవ్వుతాను నువ్వు.
నీ పేరు నాకు తెలియదు కదా సార్. సార్ నీ పేరు
నా పేరు వెంకన్న సారు,
నాకు తెలియపాయ మరి.
వెంకయ్య సారు అంటారు. మీ మీ సెక్రటరీ మీ అందరికీ తెలిసే. నేను ఎందుకు తెలియదు నీకు? నేను అడుగుతానే మా అమౌంట్ అడుగుతానే నేను ఊకున్నా నేను.
అంతేనా సార్?
విన్నావా? అవు ఇప్పుడు కాదయ్యా, ఇంటికి ఒక్కొక్కరు ఐదు వేలు పదివేలు అట్లా ఇస్తారు.
అంతేనా?
కనీసం మరి సారు ఉన్నాడు, సార్కి ఇవ్వాలి ఏమన్నా అనేది అడగ అడిగేదాకా చూస్తారా? అవయ్యా
మాకేమరు కదా సార్ అవన్నీ. మళ్ళీ మాకు ఈడ ఈ రేట్లు కూడా తక్కువ రేట్లు, బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళంతా ఎక్కువ రేట్లు పట్టుకున్నారు సార్.
ఇంకొక పని చేయ, నువ్వు ఏం లేదు ఇప్పుడు,
సార్ సార్ ఇంకా అవి పునాదుల మీదనే ఉన్నాయి. ఇంకా అవి ఈ సంవత్సరం అయినా వాళ్ళు కట్టే మాదిరిగా లేదు. ఏమున్నా ఒక నాలుగో మూడో నాలుగో నడుస్తున్నాయి.
లేకపోతే నేను రద్దు చేస్తా, నేను క్యాన్సిల్ చేస్తా. నీకు మూడు నాలుగు నడుస్తున్నా కదా, ఇంటికి ఐదు చొప్పున ఒక ఇరవై ఐదు వేలు తీసుకొని రా.
అవును
విన్నావా?
అదే మేము పట్టుకునేది తక్కువ రేటు అవే. నేను ఏరే
నువ్వు గవర్న గవర్న అనుకోద్దయ్యా, నీకు ఎందుకు? నీకు ఏదన్నా అయితే నేను ఉన్నా కదా,
జేబు నుంచి ఇవ్వాలా సార్? నేను జేబు నుంచి ఇవ్వాలా సార్?
ఏదన్నా అయితే నేను ఉన్నా కదా.
చెప్పండి సార్.
ఇప్పుడు రే రే నేను రేపు పన్నెండింటి వరకు వస్తా. పన్నెండింటి వరకు రేపు బ్లాక్ ఆఫీస్ తెలుసు కదా నీకు,
తెలుసు.
ఆ బ్లాక్ ఆఫీస్ కాడికి రా,
సరే సరే Okay sir.
అందులోనే ఉంటా నేను. లేకుంటే ఇవాళ నాలుగింటికి రా, నాలుగింటికి బ్లాక్ ఆఫీస్కి వచ్చినా ఉంటా నేను.
లే లేదు సార్.
నేను ఈ రావురూక్ల, రాంపూరు, రావురూక్ల, రాఘవాపూరు, పుల్లూరు ఇవన్నీ తిరిగి వస్తున్నా.
ఓకే.
మాది పుల్లూరే, మా ఊరు పుల్లూరే.
కొల్లూరేనా?
విన్నావా?
సరే సార్.
ఇవాళ నాలుగు గంటలకు రా,
రా ఇవాళ వీలు కాదు అంతా. నేను
మరి రేపు రా.
నేను సిటీలో ఉన్నా, మా బిడ్డ దగ్గర పోయినా.
సరే రేపు రావయ్యా.
సరే వచ్చినాక. ఇదే నెంబరా సార్ నీది?
ఇదే నంబరు.
ఓకే ఓకే మంచిది సరే.